లాల్ సలాం. ఈరోజు గుడ్ నైట్కి ముందు మీలో ఒకరి కవితా కార్యక్రమంలో మహిళా గొంతుక మాతృక మాసపత్రిక ఎడిటర్స్లోంచి ఒకరైనటువంటి బి రమాసుందరి గారు అథర్జియా రాసినటువంటి కవితను ట్రాన్స్లేషన్ ట్రాన్స్లేషన్ చేశారు, అనువాదం చేశారు. కవిత టైటిల్ ఆక్రమిత కాశ్మీర్లో రచయితలు. వాళ్ళు మమ్మల్ని రుధిరంతో అక్షరాలు రాయమంటారు, అయితే శాంతి గురించి మాత్రమే రాయాలట. వాళ్ళు మా దేశాన్ని లాక్కుని మమ్మల్ని చంపి అత్యాచారాలు చేసి విత్తనాలు కాని బియ్యాన్ని నాటమని శాసిస్తారు. కృతజ్ఞత హీనులమని చిన్నపిల్లల్లాగా మంచిని చూడలేమని చెప్తారు. వింత వింత తుపాకీలతో పహారా కాస్తూ వాళ్ళ ముఖాల మీద అంటిన మా రక్తాన్ని ఎర్రటి నారింజ పండు రసమని నొసలు చిట్లించి ప్రపంచానికి చెప్తారు. వాళ్ళు కళలను నమ్ముతారు, మేము రక్తాన్ని ధారపోసి వాటిని కొంటాం. వాళ్ళు గంగాజలంతో ప్రక్షాళితమైన చేతులతో దైవదేశం నుండి వచ్చిన వాళ్ళు. మా కళ్ళలో కళ్ళు పెట్టి చూస్తారు. ఎక్కడికి వెళ్ళినా వేటాడే చూపు అది. వారి కంటి పాపలతో మా కదులుతున్న చక్రాలు కనపడతాయి. వారి కంటి పాపల్లో మా కదులుతున్న చక్రాలు కనపడతాయి. స్విస్ వాచి ముళ్ళలాగా, శస్త్రచికిత్స పరికరాల్లాగా అవి పదునుగా ఖచ్చితమైన వేగంతో ఉంటాయి. వాళ్ళు బోలెడంత కాగితాన్ని నమ్ముతారు. వాళ్ళు బోలెడంత కాగితాన్ని నమ్ముతారు. మేము రక్తాన్ని ధారపోసుకుంటాము. వాళ్ళు టీ పాత్రను పొయ్యి మీద పెడతారు. అది మరిగి విజిల్ వేస్తుంది. సమ్మోహనమైన టీ రెడీ. అంతకంటే స్వర్గం ఏముంటుంది? మా పెన్నులు సన్నద్ధమవుతాయి. తరువాతి పదం విముక్తమవుతుంది. ఉద్వేగపు ప్రశాంతత పరిడవిల్లినట్లు అనిపిస్తుంది. న్యాయం లాంటి కొత్త వాక్యం ఇంకా దారిలోనే ఉంటుంది. ఇంతలోనే అష్వాక్ మరణించాడు. మక్బూల్ వెళ్ళిపోయాడు. ఆసియా నిలోఫర్లు అత్యాచారపు హత్యకు గురయ్యారు. అఫ్జల్ కంఠాన ఉరి బిగుసుకుంది. తుఫైల్ రెండు తుఫైల్ రెండు సమాధుల్లో నిద్రిస్తున్నాడు. లాల్ చౌక్లో అత్తర్ సాయిబు మాయమయ్యాడు. ఖాళీ అత్తర్ సీసాలతో పాటు అతని ఎముకలు కనపడ్డాయి. టీ పాత్ర మరిగింది, కానీ టీ ఎప్పటికీ అందదు. న్యాయం వాకిలి ముందు అలసిపోయి వేచి ఉన్నాము. టీ పాత్ర మరిగింది, కానీ టీ ఎప్పటికీ అందదు. న్యాయం వాకిలి ముందు అలసిపోయి వేచి ఉన్నాము. ఈ ఎదురుచూపు తర్వాత వాళ్ళ కత్తులు మాత్రమే పెరిగి పెద్దవవుతాయి.
ఈ ఎదురుచూపు తర్వాత వాళ్ళ కత్తులు మాత్రమే పెరిగి పెద్దవవుతాయి. అవి ప్రపంచ అవి ప్రచండంగా దూసుకుని వస్తాయి. దాని గురించి కూడా మేము రాస్తాం. వాళ్ళు రాయమని మాకు ప్రబోధిస్తారు. అది రక్తంతో శాంతి గురించి రాయమంటారు. అది రక్తంతో శాంతి గురించి రాయమంటారు. మా మాంసంతో ఎముకలతో సారవంతమైన గడ్డ మీద పెరిగిన తులిప్ తోటల గురించి రాయమంటారు. మాతో యుద్ధం చేస్తూనే వాళ్ళు మమ్మల్ని రాయమంటారు. లాల్ సలాం.